ఇప్పటి వరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్న విశాఖ నగరం నేడు ఏఐ డిజిటల్ సిటీకి రాజధానిగా మారనుంది. విశాఖ ఏఐ సిటీగా మారితే ఆంధ్రప్రదేశ్ దేశానికి డిజిటల్ ఇండియాలో మార్గదర్శకంగా నిలుస్తుంది. సాంకేతిక రంగం ఒక రాష్ట్ర భవిష్యత్తును ఎలా మార్చగలదో హైదరాబాద్ ముఖ్య ఉదాహరణ. చంద్రబాబు దూరదృష్టితో మైక్రోసాఫ్ట్ సంస్థను హైదరాబాద్కు తీసుకురావడంతో హైదరాబాద్ అభివృద్ధికి ఓ గేమ్ చేంజర్లా మారింది. రాష్ట్ర ఆర్థిక రూపురేఖలు మారిపోయాయి. మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత అక్కడి యువతకు ఉద్యోగాలు వచ్చాయి. IT కంపెనీలు రావడంతో టెక్ రంగానికి మార్గదర్శిగా హైదరాబాద్ నిలిచింది. దీంతో హైదరాబాద్ సైబరాబాద్గా మారింది. గూగుల్ సంస్థ విశాఖలో 87,500 కోట్ల పెట్టుబడి పెట్టి సౌత్ ఏసియాలో అతిపెద్ద డేటా సెంటర్ క్లస్టర్ను నిర్మించబోతుంది. ఇది రాష్ట్ర అభివృద్ధిలో ఓ మైలురాయిగా మారనుంది. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఆర్థిక దూరదృష్టితో, పారదర్శక విధానాలతో వివిధ రాష్ట్రాలు, సింగపూర్, అమెరికా వంటి వివిధ దేశాల్లో పర్యటించి పెట్టుబడిదారులకు నమ్మకం కల్పిస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ద్వారా టాటా వారి దీంట్లో ఏదైతే మన ఏరోస్పేస్, టాటా ఏరోస్పేస్కి సంబంధించి హైదరాబాద్లో జాబ్ ఆపర్చునిటీస్ కోసం ఇక్కడికి వచ్చి సంతోష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు 23 మందిని ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరికి కూడా ఇప్పుడు ఆఫర్ లెటర్లు ఇచ్చారు. సో ఏదైతే మనకి జాబ్ మేళాలు కండక్ట్ చేస్తూ కంటిన్యూస్గా నిరుద్యోగ యువతకి అందరికీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వాళ్ళు స్కిల్స్ డెవలప్ చేయడానికి కోసం, అలాగే వారికి జాబ్ ఆపర్చునిటీస్ కోసం ప్రభుత్వం కూడా చేస్తున్న పెద్ద ఎత్తున కసరత్తులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్నగారు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించడం ధ్యేయంతో ఎన్నో ఫ్యాక్టరీస్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఇది కూడా వారికి ఇప్పుడు వెళ్ళి అక్కడ నేర్చుకొని ఫర్దర్ స్టడీస్ కూడా చేసుకోవచ్చు. అందులో ఫ్యాక్టరీలో వర్క్ నేర్చుకొని స్కిల్స్ పెంచుకుంటే ఇంకా ఫ్యూచర్లో మరిన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంటాయి. సో ఈ సందర్భంగా ఈ టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ వారికి, సంతోష్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎవరైతే దీనికి సెలెక్ట్ అయ్యారో వారందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ వారందరికి కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. మీరు అందరూ బాగా మీ కెరీర్ డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.